మొత్తానికైతే శ్రీశైలం చేరుకున్నాము. చేరుకున్న తర్వాత మొదటగా నేను చేసిన పని ఏంటంటే, కాలికి బొబ్బలు వచ్చినాయి కదా, ఈ బొబ్బలకి ట్రీట్మెంట్ చేయించుకున్నాను. ఇక్కడ మాత్రం ట్రీట్మెంట్ చాలా బాగా చేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రం చాలా జబర్దస్త్గా ఏర్పాట్లు మాత్రం చేసింది. చూడు నా పరిస్థితి ఎలా అయిపోయింది చూడండి. కాళ్ళకు కట్టు కట్టుకొని కట్టె పట్టుకుని నడవాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది శ్రీశైలం వచ్చేసరికి. ఈ వీడియో శివరాత్రి రోజు తీస్తున్న వీడియో అండి. శ్రీశైలంలో మీకు మొత్తం శ్రీశైలం వ్యూ ఎలా ఉంటుంది, జనాలతో శివరాత్రి రోజు చాలామంది రాలేకపోతారు కాబట్టి వారి కోసం శ్రీశైలం శివరాత్రి రోజు ఎలా ఉంటుంది, ఆ జనాలు ఎలా ఉంటారు అనేసి మీకు చూపిస్తాను. ఎంత క్రౌడ్ ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతం మనం నంది సర్కిల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నంది సర్కిల్ పక్కకే హాస్పిటల్ ఏర్పాటు చేసారు. ఇప్పుడు మనం అక్కడ ట్రీట్మెంట్ చేసుకొని ఇప్పుడు మనం నంది సర్కిల్కి వెళ్తున్నాము. నంది సర్కిల్ మెయిన్ ఇంపార్టెంట్ శ్రీశైలంలో. ఎందుకంటే శ్రీశైలంలో ఈ నంది సర్కిల్ నుంచి పాతాళ గంగకి, తర్వాత సత్రాలకి, తర్వాత గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే మనం వెళ్ళొచ్చు. మనం చూస్తుంది జూమ్ చేసి చూపిస్తున్నాం చూడండి, గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. అలా వేసుకున్న స్వాములు ఎక్కువగా ఈ నంది సర్కిల్ దగ్గర మాల తీయడం జరుగుతుంది. కొంతమంది గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అక్కడ కూడా మాలలు తీయడం జరుగుతుంది. అయితే మీకు మాలలు తీసేంత వరకు మొత్తం నైట్ వ్యూ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. పాగాలంకరణ టైంలో లైట్లు మొత్తం ఆఫ్ చేస్తారు, అది కూడా మీకు నైట్ వ్యూ చూపిస్తాను. పాగాలంకరణ చూడాలంటే మనం మధ్యాహ్నం 2 గంటలకి గుడి లోపలికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే దర్శనానికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి బయటికి రారు. ఎందుకంటే నైటు 11 to 12 మధ్యలో పాగాలంకరణ జరుగుతుంది. ఆ పాగాలంకరణ చూసిన తర్వాతనే మాలలు తీయడం జరుగుతుంది చాలా వరకు. కాకపోతే కొంతమంది ముందే తీసేస్తారు. ప్రజెంట్గా మనం షాపింగ్ కాంప్లెక్స్లో అయితే మీకు చూపిస్తాను. అంటే షాప్స్ ఎలా ఉన్నాయి, క్రౌడ్ ఎలా ఉందో చూపిస్తాను. ఒక విషయం నిజం చెప్పాలంటే ఏంటంటే కుంభమేళ ఎఫెక్ట్ మాత్రం పడిందండి శ్రీశైలం పైన. ఎందుకంటే శివరాత్రి రోజు చాలా క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే మనం నడవడానికి కూడా సందు ఉండదు, అంత దారుణంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కాస్త ఫ్రీగా ఉండడానికి కారణం ఏంటంటే కుంభమేళ జరుగుతుంది కాబట్టి 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా కుంభమేళకి అందరూ వెళ్ళడం జరుగుతుంది భక్తులు. అందుకే క్రౌడ్ కాస్త తక్కువగా ఉంది. గాంధీజీలా వేషం వేసుకుని ఎండకు నిలబడాలంటే చాలా దారుణమైన పరిస్థితి. ఆయన మాత్రం ఆ పెయింట్ వేసుకుని అక్కడ నిలబడడం జరిగింది. అందరూ డబ్బులు వేయడం చూస్తున్నాం మనము.
ప్రస్తుతం అయితే మనం లడ్ల కౌంటర్ దగ్గరికి వెళ్ళే మార్గంలో ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళే మార్గము, తర్వాత మైక్ అనౌన్స్మెంటు, టికెట్ కౌంటర్స్ ఉండే ఏరియా కూడా ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం, అతి శీఘ్ర దర్శనం 500 అక్కడ రాస్తుంది. ఆ మార్గం ద్వారా వెళ్తే మనం క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్తాము. లడ్డూల కౌంటరు తర్వాత అన్నదాన సత్రం రెండు పక్కపక్కనే ఉంటాయి. ప్రస్తుతం అయితే మనం అన్నదాన సత్రం లోపలికి అయితే వెళ్దాం. లోపల ఎలా ఉంది చూద్దాం. లోపల భిక్ష చేసుకొని మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత మీకు లడ్ల కౌంటర్ చూపిస్తాను.
అని ఆ పక్క కొన్ని ఆడ కూర్చున్న ఊపిలా.
అన్నదాన సత్రం నుంచి బయటికి రాగానే మనకి లడ్ల కౌంటర్ కనిపిస్తుంది. అంటే అన్నదాన సత్రం నుంచి బయటకు వచ్చే మార్గం లడ్ల కౌంటర్ పక్కకి ఉంటుంది. ఇది లడ్ల కౌంటరు. లడ్ల కౌంటర్ నుంచి మల్లమ్మ కన్నీరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. మల్లమ్మ కన్నీరు దగ్గర మేము ఉండడానికి అక్కడనే ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. అక్కడి నుంచి మనం మళ్ళీ గుడి దగ్గరకు వచ్చేద్దాం నైట్కి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. ప్రస్తుతం మనం మల్లమ్మ కన్నీరు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మాల తీయడం జరుగుతుంది. పాగాలంకరణ టైంలో లైట్లు ఎలా ఆఫ్ చేస్తారో అవన్నీ మీకు చూపిస్తాను. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అక్కడ, భజనలు అవన్నీ బాగుంటాయి. ప్రస్తుతం మనం మళ్ళీ నంది సర్కిల్ దగ్గరికి వచ్చేసాం. నంది సర్కిల్ దగ్గర నుంచి మొదలు పెడితే గుడి యొక్క మెయిన్ ద్వారం వరకు శివస్వాములు నిండుగా ఉంటారు. ఇప్పుడు భజనలు చేస్తూ చాలా భక్తి పారవశ్యంలో మునిగిపోతారు. చూడండి, ఇక్కడ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది లైటింగ్తో శ్రీశైలం. మీరు మధ్యాహ్నం చూసిన వీడియోకి ఇప్పుడు చూసిన వీడియోకి చాలా తేడా ఉంటుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. క్రౌడ్ కాస్త ఎక్కువగా ఉంది, ఎందుకంటే స్వాములు ఈ టైంలో మాల తీయడానికి ఇక్కడికి అందరు చేరుకుంటారు కాబట్టి క్రౌడ్ మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ తప్పితే మళ్ళీ చుట్టుపక్కల క్రౌడ్ కాస్త తక్కువగానే ఉందండి. చూశారుగా, ఇందాక చెప్పినట్టుగా పాగాలంకరణ టైంలో లైట్స్ ఆఫ్ చేస్తారని చెప్పాను. మెయిన్ గుడిలో లైట్స్ మొత్తం ఆఫ్ అయినాయి. చూడొచ్చు, మొత్తం చీకటిమయమైంది. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మనకు గోపురం మాత్రం కనిపిస్తుంది, లైటింగ్ మాత్రం మొత్తం ఆఫ్ అయింది. ఎందుకంటే పాగాలంకరణ అంటే ఒక వస్త్రాన్ని గుడిపైన, అంటే గర్భగుడి పైన నందులు ఉంటాయి, నందులకి ఆ గర్భగుడి యొక్క శిఖరానికి మొత్తం రౌండ్గా ఇట్లా చుడతారండి. దాన్ని పాగాలంకరణ అంటారు. అది చూసిన తర్వాత మాల తీయడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు శివరాత్రి కంప్లీట్ అయింది అన్నట్టుగా భావిస్తారు స్వాములందరూ.
లైట్స్ వెలిగాక చూడండి, శివనామ స్మరణతో మొత్తం శ్రీశైలం మొత్తం మారుమోగుతుంది. దాని తర్వాత మాల తీయడం జరుగుతుంది. మాల తీసే టైం అయితే అయిందండి. మాల తీసిన తర్వాత నా మొహాన్ని నేను మాత్రం చూసుకోలేను, అంత దారుణంగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుందండి. మాల ఉన్నప్పుడు మాల లేనప్పుడు తేడా చూడండి. ప్రతి ఒక్క శివస్వామి వారి యొక్క గురుస్వాముల దగ్గర మాల తీయడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు, గురుస్వాములు మాత్రం మాల తీస్తున్నారు. శ్రీశైలం పాదయాత్రలో భాగంగా నాలుగవ వీడియో అండి ఇది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారంతో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్, ఓం నమః శివాయ.